ఇటీవల గుంటూరు జిల్లాలో జరిగిన బ్రహ్మహత్యను ఖండిస్తూ రాజమహేంద్రవరం అంబేద్కర్ భవనంలో ఐఎఫ్టి రాష్ట్ర ఉపాధ్యక్షులు జె వెంకటేశ్వర్లు సంతాప సభ నిర్వహించారు. ఈ సభలో ఆయన మాట్లాడుతూ.
గుంటూరు జిల్లాలో కామ్రేడ్ నాదెండ్ల బ్రహ్మయ్య అనే దళిత సామాజిక వర్గానికి చెందిన ఒక విప్లవ కార్యకర్త నలభై ఏళ్ల పాటు విప్లవోద్యమంలో పనిచేశాడు, న్యూ డెమోక్రసీలో పనిచేశాడు. న్యూ డెమోక్రసీ ముసుగులో కొనసాగుతున్న చంద్రన్న ముఠ ఆయన్ని ఇటీవల మార్చి ఏడవ తేదీన అత్యంత కిరాతకంగా హత్య చేసింది. ఈ చంద్రన్న చేసిన మాఫియా సామ్రాజ్యాన్ని, దందాల్ని, భూదందాల్ని, అక్రమాస్తుల్ని బయట పెడతాడనే భయంతో ఈ నడ్డు తొలగించుకోవాలని ఈ హత్య చేసి ఈయన మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. ఆయన బతుకుండగా నువ్వు ఆరోపణలు చేస్తే నీ ఆరోపణలకు విలువ ఉంటుంది. నువ్వు ఆయన చంపి ఆయన మీద ఆరోపణలు చేస్తే నీ నేరాలు కప్పిపుచ్చుకోవడానికే నువ్వు ఈ హత్య చేసావనేది నువ్వు నిరూపించుకున్నావు. నువ్వు చరిత్రహీనుడిగా మిగిలిపోతావు. ఈ చంద్రన్న ముఠాని, ఈ చంద్రం టానియాల ముఠాని తక్షణం అరెస్ట్ చేయాలని చెప్పేసి బ్రహ్మని హత్యకు బాధ్యులైన ముఠా సభ్యులందరినీ కూడా అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజుకు కూడా పోలీసుల దర్యాప్తు నత్తనాడుకు నడుస్తూ ఉంది. వాళ్ళు కరపత్రం వేశారు ఈ హత్య జరిగిందని చెప్పేసి, కానీ దానికి బాధ్యులైన వాళ్ళందరినీ కూడా ఇప్పటికీ అదుపులో తీసుకోలేదు. అదుపులో తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. దాన్ని అనుమానాస్పద మృతిగా నమోదు చేశారు. దాన్ని మర్డర్ హత్యా నేరంగా నమోదు చేయాలి, త్రీ not two మోపాలి. మోపి వీళ్ళందరినీ కూడా ఏదైతే కరపత్రం వేశారో కరపత్రంలో ఉన్న బాధ్యుల్ని, జిల్లా కమిటీ సభ్యుల్ని, చంద్రం గారిని, దానికి అందుకు బాధ్యులైన వారిని అందరూ అరెస్ట్ చేయాలి అని డిమాండ్ చేస్తూ ఈరోజు బ్రహ్మనికి నివాళులు తెలియజేస్తున్నాం. బ్రహ్మ సంతాప సభ సందర్భంగా ప్రజలకు పిలుపునిస్తున్నాం. న్యూ డెమోక్రసీ ముసుగులో కొనసాగుతున్న చంద్రన్న ముఠా మోసాలని అర్థం చేసుకోండి. చంద్రన్న ముఠాలో ఉండే దళితులు, వెనుకబడిన వర్గాలు, విప్లవకారులందరూ కూడా బయటికి రావాలి. ఆయన్ని ఏకాకం చేయాలి, ఆయన విప్లవోద్యమం నుంచి బయటకు పంపించాలని డిమాండ్ చేస్తూ ఆయన ఆశయాలను కొనసా బ్రహ్మన్న ఆశయాలను కొనసాగించడం కోసం అందరూ కూడా పునరంకితం కావాలని చెప్పేసి ఈ సంతాప సభ సందర్భంగా మేము కోరుతాం.